హాయ్ అండి, welcome to Sree vlogs Telugu. ఈరోజైతే మనం meesho నుండి తెప్పించిన మరికొన్ని పూజ ఐటమ్స్ని అయితే చూసేద్దాం. మనం ఒక వీడియోని నిన్న అప్లోడ్ చేసాం కదా, ఇది దాని పార్ట్ 2 అనమాట అండి. ఈ పూజా సామాగ్రి అయితే మనకి నోములు పూజలకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ వచ్చే శ్రావణ మాసంలో అయితే. ఓకే, కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వల్ల మన లేటెస్ట్ వీడియోస్ అన్నవి నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? మన ఫస్ట్ ఐటెం వచ్చేసి దీపపు కుందుర్లండి. ఇవి నూనె దీపాలు కాదండోయ్, ఎలక్ట్రానిక్ దీపాలు. మనం దగ్గరగా చూస్తే తప్ప అవి ఏంటో అర్థం కావన్నమాట. బట్ ఈ దీపాలు చాలా చాలా బాగున్నాయండి.
ఈ దీపాలు పెట్టుకోవటం వల్ల మనం ఎప్పుడు నూనె అయిపోయిందా, దీపం కొండెక్కిందా అని చూసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నిత్యం దీపాలు వెలుగుతూ ఉంటాయన్నమాట, ఎంతో అందంగా. నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. నేనైతే ఫోటో పిక్ని ఒకటి యాడ్ చేస్తాను, నేను తెప్పించింది అది ఎట్లా ఉందో చూసేయండి. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కుబేరలక్ష్మి నాణేలు అనమాట అండి. ఇవి ఫుల్ బ్రాస్తో చేసినాయి అనమాట. 11 నాణేలు అయితే వస్తాయండి. మనకి పూజలో పెట్టుకోవడానికి చాలా మంచి ఐటమ్ అండి ఇదైతే కనుక. ఎవరైనా నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అదిగోండి, నేను తెప్పిస్తే పిక్ ఇట్లా ఉందండి, చూడండి చాలా బాగుంది, మంచి క్వాలిటీతో ఉన్నవి ఈ కాయిన్స్ కూడా.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గంటలు. ఇవి రెండు వచ్చాయండి, ఫుల్ బ్రాస్ ఐటమ్, మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. ఒకటి గరుత్మంతుడు అను నందీశ్వరుడు కొలువై ఉన్నారనమాట ఈ గంటల మీద. నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఈ సిల్వర్ గోల్డెన్ ఫ్లవర్స్ అండి. గోల్డెన్ సిల్వర్ ఒక్కొక్కటి 21 21 పీసెస్ అయితే వస్తాయి మనకి. చూసారు కదా, వీటితో కనుక పూజ చేస్తే కనుక చాలా బాగుంటుందండి. చూసారా, నేను తెప్పిస్తే ఇదిగోండి పిక్ ఇట్లాగ వచ్చింది. మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి ఈ flowers, gold coated and silver coated flowers అనమాట. ఎవరికైతే నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్లాంట్ హోల్డర్ అనమాట. అంటే పూజలో మనకి అరటి చెట్లు అవి మనం పెట్టుకుంటాం కదండి పూజకి ఇరువైపులా. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అమ్మవారి పటానికి అటువైపు ఇటువైపు పెట్టుకుంటాం కదా. ఇదిగోండి మేము పెట్టుకున్న పిక్ని యాడ్ చేస్తున్నాను. అంటే ఇది పెద్ద పెద్ద చెట్లని కాదు, ప్లాంట్స్ ఒక మోస్తరుగా చిన్న పిలకలు కొంచెం పెద్ద సైజువి అయితే పెట్టుకోవచ్చు, బాగుంటుందండి ఇదైతే. మీకు ఎవరికైనా నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ మన నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి చూసారా, ఆవు దూడ అండి. ఇది చూసారా, ఇది 3 రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒకటి పాలరాతిది అనమాట. ఎంత బుజ్జిగా భలే ఉంది కదండి, ఇది చాలా అందంగా ఉంది. అదేవిధంగా ఇదేమో సిల్వర్ కోటెడ్ అనమాట. సిల్వర్ కోటెడ్ కూడా చాలా బాగుందండి. అదేవిధంగా ఇది యాంటిక్ పీస్ టైప్గా ఉందండి, పంచలోహాలు అంటారు కదా అదనమాట. ఈ మూడిట్లో మీకు ఏది కావాలంటే అది నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. చాలా అందంగా అయితే ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన ఐటమ్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు meesho నుండి పర్చేస్ చేసుకోండి. కానీ చాలామంది మన వీడియోస్ని అయితే చూసి వెళ్తున్నారు, కానీ లైక్ చేయటం, సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదండి. Please do like, share and subscribe అండి. ఎందుకంటే మీరు చేసే ఈ చిన్న హెల్ప్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ ఇట్లాంటివి మేము ముందుకు తేయటానికి వీలుగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మాలాంటి అప్కమింగ్ క్రియేటర్స్కి కూడా మంచి బూస్ట్ ఇచ్చినట్టు కూడా ఉంటుందన్నమాట. సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.